స్పైన్ స్ట్రెంగ్తన్ చేసేటువంటిది, అలాగే పొట్ట తగ్గడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే అధిక పొట్టతో బాధపడే వారికి చాలా చక్కటి భుజంగాసన. Okay, bend forward, deep inhale. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, then stretch your both legs. Okay, then hold in position. Then slowly stretch again. Back straight. Bend forward. 1, 2, 3, 4, 5. First మీరు ఒక 4 తలని ఛాతిని ఆడించకంటే ముందు మీ పొట్ట పైన ఫోకస్ చేయండి. పొట్టను బెండ్ చేసే ప్రయత్నం చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Relax. Then slowly up. Okay. Then next 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Relax. Just relax. Okay. Now we are going to do Bhujangasana variations. రెండు చేతులు మీ యొక్క షోల్డర్స్ పక్కనే ఉంచండి, ఛాతికి దగ్గరగా భుజాలకు సమానంగా ఉంచండి. ఓకే, now deep inhale. కొంచెం మీ ఎల్బోస్ వరకు, మీ మోచేతుల వరకు మాత్రమే లిఫ్ట్ చేయండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Then complete lift your hands. మోచేతులు స్ట్రైట్గా ఉంచండి. మీ యొక్క ఛాతీని ఎక్స్పాండ్ చేస్తూ స్లోగా బ్యాక్ బెండ్ అవ్వండి. మీ యొక్క సీట్ మాత్రం డౌన్ చేసి ఉంచండి. నాభి వరకు మాత్రం పొట్టను పైకి ఎత్తండి. ఇంత పైకి ఇట్లా లిఫ్ట్ చేయొద్దు. జస్ట్ 1, 2, 3, 4. గొంతు స్ట్రెచ్ చేయండి. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Then bend forward. Chin touch అవనివ్వండి ఫ్లోర్కి. Just relax. Okay, next first మీ యొక్క రైట్ హ్యాండ్ ఉంచండి, తర్వాత లెఫ్ట్ హ్యాండ్. చేతులు భుజాలకి సమానంగా ఉండాలి, ఛాతీ దగ్గరగా ఉండాలి. ఓకే, డీప్ ఇన్హేల్. Then మీ యొక్క రెండు చేతుల్ని ఫ్లోర్కి బాగా టచ్ పుష్ చేస్తూ అప్పర్ బాడీ పైకి ఎత్తండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. మనం ఈ భుజంగాసనం ప్రాక్టీస్ చేయడం వల్ల మన యొక్క స్పైనల్ కార్డ్ స్ట్రెంత్ అవుతుంది, ఆర్మ్ స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. అలాగే మన పొట్ట కండరాలు బాగా సాగదీయబడతాయి కాబట్టి ఈజీగా పొట్ట అనేది తగ్గుతుంది. Then మన పొట్టలో ఆర్గన్స్ అన్ని యాక్టివ్ పనిచేయడం జరుగుతుంది. గ్యాస్ట్రిక్ ఎసిడిటీ వంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అలాగే అధిక పొట్టతో బాధపడే వారికి చాలా చక్కటి భుజంగాసన అండ్ బ్యాక్ బెండింగ్ ఫ్లెక్సిబిలిటీ ఈజీగా వచ్చేస్తుంది. Then next hand change. Then left hand తర్వాత రైట్ హ్యాండ్, సేమ్ పొజిషన్స్. షోల్డర్స్ దగ్గరగా ఉంచండి, ఛాతీ దగ్గరగా ఉంచండి. Deep inhale, then exhale, lift your body. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Relax. Then slowly down. Next we are going to the cat and cow pose. Okay, ఇంతసేపు మన బ్యాక్ పైన బాగా ప్రెషర్ పడ్డది కాబట్టి కొంచెం రిలాక్సేషన్ చేద్దాం. షోల్డర్ ఇక్కడ ఉంది కదా, అంటే ఇక్కడ రావాలి చూసుకోండి హ్యాండ్స్. కానీ నా హ్యాండ్ ఇక్కడ ఉంది, ఈ పొజిషన్లో తీసుకోకండి, ఛాతీ దగ్గరగా. Then bend చేస్తే ఈ పొజిషన్ రావాలి. Yes, okay. Deep inhale, then push your spinal cord.
Exhale. 2, 9, 10. Okay. Then stretch your right leg, left hand. Hold in position. Leg స్ట్రైట్గా వెనక్కి తీసుకెళ్ళండి, మోకాలు బెండ్ అవ్వద్దు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Then change. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay. Now stretch your leg up, lift your leg up like this. ఈ పొజిషన్లో ఉంటూ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, mat పైన బోర్లో పడుకున్నప్పుడు రెండు చేతులు భుజానికి సమానంగా ఉంచండి. Now lift your right leg, then turn left like this. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Relax. Then both legs together, lift your both hands. మీ యొక్క వెయిట్ అంతా మీ యొక్క స్టమక్ పైన ఉంటుంది. Lift your both hands, then both legs, hold in position. 1, 2, 3, 4, 5, 6, 7. Pavanamuktasana benefits మీరు చేయండి. పావనముక్తాసన బెనిఫిట్స్, మండుకాసన బెనిఫిట్స్ అండ్ మన స్పైన్ స్ట్రెంగ్తన్ చేసేటువంటిది, అలాగే పొట్ట తగ్గడానికి బాగా హెల్ప్ చేస్తుంది.
6, 7, 8, 9, 10, 11. Very good. 12, 13, 14, 15. Take position. 16, 17, 18, 19, 20, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Relax. Okay. Inhale up. Exhale down. Up. Down. రెండు చేతులు రెండు కాళ్ళు ఎట్ టైం వెళ్తారు. స్లోగా చేయండి, పర్ఫెక్ట్గా చేయండి. కౌంటింగ్ కోసం ఫాస్ట్గా చేయండి. 1, 2, very good. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. Now we are going to the Hanuman dance. First, everyone take this position. First, body up. Inhale, exhale, come back. 1, 2, 3, 4.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.